పైన ఉన్న చిత్రపటంలోని మూడు కోతులు మనకు ఏం చెప్పాలనుకుంటున్నాయి? ఈ చిత్రాన్ని గీసిన వ్యక్తి యొక్క ఉద్దేశ్యం నాకు తెలియదు, కానీ నాకు మాత్రం అవి కృష్ణుడు చెప్పిన ధ్యానం చేయడానికి కావలసిన అభ్యాసము మరియు వైరాగ్యముల గురించి చెప్తున్నట్లుగా ఉంది. కళ్ళు మరియు చెవులు మూసుకున్న రెండు కోతులు బాహ్య ప్రపంచము నుంచి ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే ఐదు చెడు ప్రాపంచిక సమాచారాలను ద్వితీయ మనసు యొక్క డీలోకి రాకూడదు అని చెప్తున్నాయి. కృష్ణుడు ధ్యాన ఫలితం పొందడానికి చెప్పిన అభ్యాసము మరియు వైరాగ్యము అనే రెండు పద్ధతులలో ఒకటైన వైరాగ్యం ఇదే. కళ్ళు చెవులు రెండే కదా, వాటి నుండి వచ్చేవి ఐదు ఎలా అవుతాయి అంటే ఐదు విషయాలలో చూడడం మరియు వినడం అనేవి ప్రధానమైనవి. వాసన, రుచి మరియు స్పర్శ అనేవి పదార్థాలు కానీ వ్యక్తులు కానీ అతి దగ్గరగా వచ్చినప్పుడు మాత్రమే పొందే అనుభవాలు. చూడడం మరియు వినడంలను తిరస్కరించినప్పుడు మిగతా మూడు సంభవించడం చాలా అరుదుగా జరుగుతుంది. జ్ఞానేంద్రియాల ద్వారా డీలోకి వచ్చే చెడు సమాచారాన్ని స్వీకరించడం జరిగితే ప్రాపంచిక ఆత్మ వాటి ఆకర్షణకు లోనై విశ్లేషణ శక్తి కోల్పోయి సామాజిక కట్టుబ కట్టుబాట్లను వ్యతిరేకించే కోరికలను కోరుకొని వాటిని అనుభవించి వాటి ద్వారా మరిన్ని ప్రాపంచిక కోరికలను మరియు అహంను పెంచుతాయి. ప్రకృతి సహకారం లేనప్పుడు చెడు లేదా చేదు అనుభవాలు కలిగించి ప్రాపంచిక ఆత్మకు ఘర్షణను కలిగిస్తాయి. ధ్యాసను ధ్యానం నుండి డైవర్ట్ చేస్తాయి. ఆ రెండు కోతులు చెప్పిన విధంగా ప్రపంచంలోని ఐదు చెడు సమాచారాలను తిరస్కరిస్తే అవి డీలోకి రావు. కాబట్టి ఏబీసీ సూచనలు లేదా కోరికలు తయారు చేయలేదు కాబట్టి అవి డీలో రాయబడవు. అంటే డీలోకి కొత్త సమాచారం కానీ సూచనలు లేదా కోరికలు కానీ రావు. ఇది బాహ్య వైరాగ్యం, అంటే బయట తిరుగుతూ ఉన్నప్పుడు సాధన చేయవలసిన పద్ధతి. ఇందుకు నామజపం ఉపయోగపడుతుంది. ఇది ఒక డైవర్షన్ పద్ధతి. దీని గురించి ఇదివరకు చేసిన వీడియోలో వివరించాను. చెడు విషయాలను తిరస్కరించడానికి ఇంకో డైవర్షన్ పద్ధతి. చెడు సమాచారంనకు వ్యతిరేకమైన ఆలోచనలను డీలో తయారు చేసుకుని వాటిని ఉపయోగించి చెడును తిరస్కరించాలి. ఇది చెడు కాబట్టి చూడొద్దు, ఇది చెడు కాబట్టి వినొద్దు, ఇది చెడు పదార్థం కాబట్టి వాసన, రుచి, స్పర్శ అనుభవించకూడదు అనే భావాలను సృష్టించుకోవాలి మరియు ఉపయోగించాలి. ఆత్మ యొక్క ధ్యాస గాఢ నిద్రలో పడిపోయేంత వరకు లేదా ధ్యాన స్థితిలో స్థిరంగా ఉండిపోయేంత వరకు ఏదో ఒక దాని మీద ధ్యాస పెట్టకుండా ఉండలేదు. ధ్యాన సాధన చేస్తున్న తొలి దశలో కూడా ఈ చంచలమైనటువంటి ధ్యాస ఉంటుంది. బయట తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఏదో ఒక దానిపై ధ్యాస పెట్టి చూడకుండా మరియు వినకుండా ఉండలేము.
పది వస్తువుల మధ్య కూర్చున్న మనిషి ఒక వస్తువును చూడకూడదు అంటే అతని ధ్యాస మరో వస్తువుపైకి మళ్ళుతుంది. అలా ఏ వస్తువుపై కూడా ధ్యాస పెట్టకుండా ఉండడం కుదరదు. ఈ వస్తువును చూడకూడదు అంటే కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కూడా ధ్యాస డిలోని గతం యొక్క ప్రపంచ సమాచారం మీదకి కానీ లేదా కోరికల మీదకి కానీ మళ్ళుతుంది. ఈ విధంగా నిరంతరంగా అయితే ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య ప్రపంచం నుంచో లేదా ద్వితీయ మనసులోని డి నుంచో ఏబీసీ ముందుకు సమాచారం వస్తూనే ఉంటుంది. ఏబీసీ తన ధ్యాసను వీటి నుండి దారి మళ్లించి హృదయంలో స్థిరపరచడానికి చేసే ప్రయత్నమే ధ్యానం. అంటే చెడు మీద ధ్యాస పెట్టొద్దు అంటే ధ్యాస పెట్టడానికి ఏదో ఒక మరొక మంచి విషయం ఉండి తీరాలి. అదే హృదయం మీద ధ్యాస. కానీ బయట తిరుగుతున్నప్పుడు దేని మీద ధ్యాస పెట్టకుండా ధ్యానంలో ఉండడం ధ్యాన తొలి దశలో ఉన్న సాధకుడికి సాధ్యం కాదు. కాబట్టి బాహ్య ప్రపంచపు చెడు విషయాల నుండి తిరస్కరణ భావంతో ధ్యాసను మళ్లించి ప్రపంచం ఆమోదించిన విషయాల మీద లేదా ధ్యాన కోరిక లేదా ధ్యాన విషయాల మీద ధ్యాస ఉంచాలి. ఇక నోరు మూసుకొని ఉన్న మూడవ కోతి చెడు మాట్లాడకండి అని చెప్తోంది. చెడు మాట్లాడితే నష్టమేముంది? చెడు పనులు చేయకపోతే చాలు కదా. నోటి నుండి మాట రావడం కూడా ఏబీసీ చేసే ఒక పనియే. ఈ పనికి మూలం డిలోని కోరిక. ఏబీసీ చెడు మాట్లాడాలి అంటే అది ఇదివరకే అంటే గతంలోనే చెడు సమాచారాన్ని గ్రహించి దానిని డిలో దాచుకొని మరియు దానిని విశ్లేషించి చెడు కోరికను ద్వితీయ మనసు యొక్క డిలో దాచుకొని ఉండాలి కదా. ధ్యాన ఉద్దేశ్యమే ఏబీసీ డీను వదలడం. కాబట్టి దానిని ఉపయోగిస్తూ ఉంటే ధ్యాన ఫలితం రాదు. అందువలన డీను ఉపయోగించొద్దు అంటే డీలో గతంలోనే చేరి ఉన్న చెడు విషయాల గురించి మాట్లాడకూడదు. అలా వాటిని వాడకపోతే అవి మాడిపోతాయి. అలా వాటిని వాడకుండా ఉండేందుకు చేసే సాధనయే అభ్యాసం. ఇది కృష్ణుడు ధ్యాన ఫలితం రావడానికి చెప్పిన వైరాగ్యము మరియు అభ్యాసములలో ఒకటి అయిన అభ్యాసం. బయట పది మందిలో ఉన్నప్పుడు మాట్లాడకుండా ఉండడం ఎలా? నిజమే, అది కష్టమే. కాబట్టి మాట్లాడండి. కానీ ఆ మాటలు మీరు చేస్తున్న ఉద్యోగ పనుల గురించి కానీ, వ్యాపార పనుల గురించి కానీ, లేదా ధ్యాన విషయాల గురించి కానీ అయి ఉండాలి. కోరికలను పెంచే ఘర్షణను సృష్టించేవి అయి ఉండకూడదు. బాహ్య ప్రపంచాన్ని వ్యతిరేక ఆలోచనలతో తిరస్కరించాలి అన్నదే వైరాగ్యం. అంతరంగాన్ని హృదయానుభవంతో తిరస్కరించాలన్నదే అభ్యాసం. అంటే మూడు కోతులు చెప్పిందంతా అభ్యాసము మరియు వైరాగ్యం గురించి మాత్రమే. అభ్యాసం ఉంటే ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా ఇదివరకే డీలో వచ్చి చేరిన బాహ్య ప్రపంచపు సమాచారాన్ని వదిలి కళ్ళు మూసుకొని ఒంటరిగా కూర్చొని హృదయంపై ధ్యాస ఉంచడమే. బయట తిరుగుతున్నప్పుడు మనసులోకి కొత్త విషయాలు రాకుండా చూసుకోవడమే వైరాగ్యం. మరియు ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఇదివరకే మనసులో చేరిన పాత వాటిని తొలగించడమే అభ్యాసం. ఈ రెండూ కలిస్తే సంపూర్ణ ధ్యానం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.